కూడా ఆనందంగా ఉంటుంది.
తమ్ముడు సెల్ ఫోన్ డౌన్ చేయి.
ఇక్కడ వచ్చినందుకు అందరికీ అందరికి thank you, thank you, thank you so much.
సెల్ ఫోన్ డౌన్ చేయి.
చాలా ఎనర్జీ ఇస్తారు మీరు ఇలా కలిసి మీతో మాట్లాడడం వల్ల. డెఫినెట్గా నాకు ఈ బర్త్డే ఇంకా స్పెషల్. నాకు తెలిసి ఇక్కడ అందరికీ ఈ సంవత్సరం చాలా స్పెషల్. మళ్ళీ ఆ, చిరంజీవి గారి సినిమాలోకి వచ్చారు. నాకు మళ్ళీ నాకు చిన్నప్పుడు స్కూల్ డేస్ గుర్తొస్తున్నాయి. చాలా ఆనందంగా ఉంది. మీ అందరూ హ్యాపీ కదా? ఖైదీ వన్ ఫిఫ్టీ నచ్చిందా మీ అందరికీ? ఇంకా లాస్ట్ ఇయర్ నుంచి ఏ సినిమా చేయలేదు, చేస్తున్నాను. డెఫినెట్గా మీ అందరికి నచ్చుతాయి.
తమ్ముడు సెల్ ఫోన్ డౌన్ చేయి.
మీ అందరి పేరు నిలబెడతాను. మీరు అందరూ ఆనందంగా ఉండేలా చూస్తాను. Thank you.
ఇప్పుడు గంగాధర్ గారు మాట్లాడతారు.
ఈ రోజున ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ ఇంత సక్సెస్ అయిన తర్వాత మొదటిసారిగా మనం అకేషన్ చేసుకుంటాం, అది వరుణ్ బాబు బర్త్డే. అది వరుణ్ బాబు మీకు ఆల్ the best.
తమ్ముడు కెమెరా డౌన్ చేయి.
ఎందుకంటే three movies at a time మీరు చేస్తున్నారు, చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాము. మరొకసారి మీకు happy birthday Babu. Thank you, thank you sir.
Team Varun Tej నుంచి మన వల్లూరు మనోజ్ గారు మాట్లాడతారు.
ఆల్రెడీ మూడు సినిమాలు విభిన్నంగా చేశారు, మరో మూడు సినిమాలు కూడా విభిన్నంగా ఉండబోతున్నాయి. All the best to Varun Babu. We love you forever Babu. Thank you.